అందరికీ నమస్కారం అండి. ఈ ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు టాపిక్ ఏంటంటే అండి, ఈ వీడియోలో కనిపిస్తున్న పుంజుతో మనం బ్రీడింగ్ అయితే చేయించడం జరుగుతుంది. ఇదైతే టూ టాప్ క్వాలిటీ అండి, ఫుల్ మెట్టవాటం. ఈ పుంజు యొక్క ఫైటింగ్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే దీనికి వచ్చిన పిల్లల్ని అయితే నేను చాలా తక్కువ రేటుగా ఇస్తానండి. అది కూడా మన సబ్స్క్రైబర్స్కి మాత్రం ముందు ప్రిఫరెన్స్ ఇస్తాను. వాళ్ళకి ఇచ్చిన తర్వాతే బయట వాళ్ళకి ఎవరికైనా ఇస్తానండి. చూడొచ్చు దీని క్వాలిటీ, దీని కాలు పడిగట్టు కానీ అన్నీ చాలా బాగుంటుందండి. కోడిపిల్ల అయితే హై లైన్కి సంబంధించింది. ఇసుర్లు కూడా పెద్ద పెద్ద ఇసుర్లు ఇస్తుందండి. దీంతో కలిపే పెట్టలను కూడా మంచి పెట్టలని వీటి లైన్లో కలిపాను, చూపిస్తాను చూడండి. ఈ రెండు పెట్టలు అలాగే ఇంకో కాకి పెట్ట కూడా ఉందండి. మొత్తం మూడు పెట్టలతో అయితే బ్రీడింగ్ చేయించడం జరుగుతుంది. ఈ బ్రీడింగ్ యూనిట్లో వచ్చిన పిల్లలు ఎవరైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి. అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగానే చెప్తున్నా, ఎందుకంటే సబ్స్క్రైబర్స్కి ముందు ప్రిఫరెన్స్ ఇస్తానండి. ఎందుకంటే ఇంతలా నన్ను ఆదరిస్తున్నారు కాబట్టి ముందు వాళ్ళకే ఇస్తాను ప్రిఫరెన్స్. ఈ బ్రీడింగ్ యూనిట్లో వచ్చిన పిల్లలు కూడా మంచి క్వాలిటీ వస్తాయండి. ఎందుకంటే నేను ఆల్రెడీ పిల్లలు చేయించాను. ఆ క్వాలిటీ నేను చూసిన తర్వాతే మీకు చెప్పడం జరుగుతుంది. ఈ బ్రీడింగ్ యూనిట్లోని పిల్లలు కావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను ఏదైనా సేల్స్ వీడియో పెడితే మీకు తొందరగా రావడానికి అవకాశం ఉంటుందండి. Thank you for watching this video.